కాశీ నుంచి గంగ ఎందుకు తీసుకెళ్ళకూడదు అంటే, ఇది కాశీ అంతా కూడా మనం అనుకున్నట్టు కాశీ అంతా కూడా మహాశ్మశానం కదా. ఈ మహాశ్మశానం అనేది లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్ ఇది కాశీ.
హ్మ్.
అంటే ఇది ముక్తికి మార్గం, మోక్షానికి మార్గం, మోక్షస్థలం అంటారు దీన్ని కాశీని. కాబట్టి ఈ మోక్షస్థలంలో మనం ఇక్కడ వదిలిపెట్టేమన్నారు కానీ తీసుకెళ్ళమనలేదు.
హ్మ్.
హ్మ్.
మిగతావన్నీ వస్తువులన్నీ కూడా అంటే అన్నీ వద్దన్న, ఏమి తీసుకెళ్ళొద్దన్నారు కదండి, చీరలు వద్దన్నారు అనుకుంటే అందరూ తిట్టుకుంటారు. అంటే మా వారికి నేను కాశీకి వెళ్ళి నేను చీరలు కొట్టుకుంటాను అంటే సరే అన్నారు, మీరేమో ఏం వద్దంటున్నారు, అయ్యో ఏమిటి మా పరిస్థితి ఏంటనంటే, మీరు చక్కగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అన్నీ పట్టుకెళ్ళండి, ఈశ్వరుడు ఏర్పాటు చేసిన ఏం పట్టుకెళ్ళకండి,
హ్మ్.
అది.
ఓహ్! అద్భుతం.
హ్మ్.
ఈశ్వరుడు ఏర్పాటు చేసుకుని పట్టుకెళ్ళకండి. ఈశ్వరుడు మనకి మనం ఇక్కడ వరకు వస్తామని ఆయన మన కోసం ఇక్కడ ఉంటే, మీరు ఇక్కడ ఉన్నా కదా మీరు నాతో పాటు వచ్చేసేయండి, నేను మా వాళ్ళందరికీ చల్లేస్తాను, వాళ్ళు కాశీకి రావక్కర్లేదు, మా కాశీయాత్రతో అయిపోతుంది, వాళ్ళకి నేను చల్లేసానని చెప్తానని ఆయనతో అంటే ఆయన ఎలా ఊరుకుంటాడు?
హ్మ్.
హ్మ్.
ఊరుకోడు ఆయన.
హ్మ్.
కాబట్టి నాన్న కాశీ నుంచి మట్టి గంగా పట్టుకెళ్ళకండి. ఈ గంగ పట్టుకెళ్ళి డైరెక్ట్గా రామేశ్వరం varanasi స్టేషన్లో రామేశ్వరం ట్రైన్ ఎక్కండి, డైరెక్ట్గా రామేశ్వరంలో దిగండి, రామేశ్వరం ఇప్పుడు చేస్తున్నారు అందరూ కూడా, ఎంతోమంది పెద్దవాళ్ళందరూ కూడా
హ్మ్. ఆ! అక్కడ కరగ అవును. అవును.
హ్మ్.
అలా చేస్తున్నారు, వెళ్తున్నారు. ఏమంటే మేము కాశీకి వచ్చాం, డైరెక్ట్గా రామేశ్వరం వెళ్తున్నాం, రామేశ్వరం మళ్ళీ మేము మీ దగ్గరికి వస్తున్నామని వస్తున్నారు కూడా
అది. ఓకే.
హ్మ్.
చేస్తున్నారు. అంటే ఇది అందరికీ తెలియదు కాబట్టి మనం చెప్పడం.
ఇది చాలా పెద్ద
ఓకే.
కాబట్టి అది కాశీ నుంచి మన గంగా మట్టి పట్టుకెళ్ళకూడదు. ఆ గంగ పట్టుకెళ్ళాలి.
అలాగే.
ఏమంటే మరి కాశీ గంగ అంటారు కదా, మరి ఏ గంగ అని అనుకుంటారు? కాశీ గంగ అంటే అసలు ఎక్కడ లెక్క ప్రకారం కాశీయాత్ర అంటే కాశీకి వచ్చి ఇంటికి వెళ్ళిపోవడం కాదట.
త్రివేణి.
ముందు కాశీ, గయా, ఈ కాశీలో శ్రాద్ధం పెట్టడం, గయా వెళ్ళి గయా శ్రాద్ధం చేయడం, కాశీ విశ్వనాథుని కాలభైరవుని దర్శనం చేసుకోవడం, మన గయ వెళ్ళి విష్ణుపాదాలు, వటవృక్షం, ఫల్గుని నది, ఈ మూడు, అక్కడ మాంగళ్య గౌరి అమ్మవారు ఉన్నారు, శక్తిపీఠం అమ్మవారు, ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం.
హ్మ్. అవును.
హ్మ్.
ఇదంతా అయిపోయిన తర్వాత త్రివేణి సంగం వెళ్ళి త్రివేణి సంఘంలో స్నానం చేసి ఆ నీళ్లు అక్కడ గంగా యమున సరస్వతి ఉన్నాయి కదా, అక్కడ యమున సరస్వతి కలవకుండా గంగమ్మని మాత్రమే పట్టుకుని వెళ్ళాలట.
ఓకే.
యమున కలవకూడదు. మళ్ళీ యమున కలిస్తే కనుక వేడి,
యమున కాదు.
ఆహాహా!
గంగ చల్లగా ఉంటుంది. మరి చల్లదనంలో వేడి యమున కలిస్తే ఎలాగా?
హ్మ్.
అది అక్కడికక్కడే స్థానానికి మాత్రమే. అది ఆ మూడు నదులు కలిసి నీళ్లు పట్టుకుని వెళ్తే కనుక ఎక్కువ రోజులు ఉండదు అని శాస్త్రం.
ఓకే.
గంగను మాత్రం విడిగా పెట్టుకుంటే కనుక ఎన్నాళ్ళైనా సరే అలాగే ఉంటుందట.
హుహు. హ్మ్.
కాబట్టి ఆ గంగ పట్టుకెళ్ళి కాశీయాత్ర కానీ అందరికీ ఇంట్లో చల్లుకోవడం, ఎవరికైనా ఇవ్వడం.
హ్మ్.
ఈ గంగ కూడా ఎందుకు పట్టుకుని వెళ్ళి ఇంట్లో పెట్టాలయ్యా అంటే పూజ రూపంలో పెడతారు. దాని తర్వాత అప్పుడప్పుడు మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఇంట్లో చల్లుకుంటారు. ఈ గంగ ఇంట్లో ఉన్నందువల్ల ఏంటంటే ఎవరన్నా కనుక చనిపోతున్నారు అంటే వాళ్ళకి మోక్షం రావాలంటే ఈ గంగ పట్టుకెళ్ళి ఎవరే మన గంగ ఉంది అని పక్కవాడికి మనం ఇలా ఇస్తున్నందువల్ల దానికి మించిన మోక్షం కలిగదట. ఈ నీళ్ళు మనం ఇస్తే కనుక ఆ జీవుడు చాలా సంతోషిస్తాడట.
హ్మ్.
గంగ తీసుకెళ్ళడానికి అర్థం ఏంటంటే ఇది.
హ్మ్.